హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి అమ్మమ్మల కాలం నాటి మినప సున్నుండలు చూపించబోతున్నానండి. సూపర్గా ఉంటాయి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు భలే ఇష్టంగా తింటారండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా స్టవ్ మీద ఓ బాండి పెట్టుకోవాలి. బాండి హీట్ అయిన తర్వాత మినపప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు మినపగుళ్ళు యూజ్ చేస్తున్నాను. ఒక కప్పు వేసుకుంటున్నానండి. ఏ కప్పుతోటైతే మనం మినపగుళ్ళు తీసుకున్నామో ప్రాసెస్ అంతా అదే కప్పుతోటి చేసుకోవాలండి. మినపగుళ్ళు వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. ఈ సున్నుండలు వచ్చేసి మినపప్పు వేగటంలోనే టేస్ట్ అనేది ఉంటుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత 2 స్పూన్ బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసుకొని ఇవి కలుపుకోవాలండి. ఈ బాండి వేడికే బియ్యం అనేటి మంచిగా వేగుతుంది. ఈ బియ్యం వచ్చేసి బియ్యం వేయటం వలన మనం సున్నుండలు తింటున్నప్పుడు పంటికి అంటుకోవండి. కంపల్సరిగా వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతనే బియ్యం వేసుకోవాలి. ఇది గుర్తుపెట్టుకోండి, అస్సలు మర్చిపోవద్దు. ఇలా వేగిన తర్వాత ఇవంతా ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారనివ్వాలండి. ఈ చల్లారే లోపు మనం బెల్లం తీసుకోవాలి. బెల్లం వచ్చేసి ఇక్కడ ఒక కప్పు బెల్లం తీసుకోవాలండి. ఈ అచ్చు బెల్లం యూజ్ చేయొద్దండి. నేను వీడియోలో చూస్తున్న ఈ నాలుగు మూలల ఉన్న బెల్లం వచ్చేసి యూజ్ చేయొద్దు. దీంతో సున్నుండలు చేస్తే టేస్ట్ బాగుండదు. ఈ జిగి బెల్లంతో టేస్ట్ బాగుంటుంది. ఈ కలర్లో ఉన్న బెల్లం తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది, ప్లస్ నెయ్యి కూడా తక్కువ పడుతుందండి. గుర్తుపెట్టుకోండి, అస్సలు మర్చిపోవద్దు. ఈ బెల్లంతో చేయటం వలన సున్నుండలు అనేటివి సూపర్గా వస్తాయి. మీకు బెల్లం నచ్చకపోతే షుగర్తో కూడా సున్నుండలు చేసుకోవచ్చు, కానీ బెల్లంతో చేసుకుంటే హెల్దీ ప్లస్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక కప్పు మినపగుళ్ళకి ఒక కప్పు బెల్లం తీసుకోవాలండి. ఇది కరెక్ట్ మెజర్మెంట్ అండి. ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే ఇంకొంచెం బెల్లం యాడ్ చేసుకోవచ్చు. ఇలా బెల్లం తీసుకొని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మినపగుళ్ళు చల్లారిపోయాయండి. ఈ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని ఇది కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోవాలండి. మొత్తం పౌడర్ లాగా వేసుకోవద్దు. ఈ విధంగా వేసుకున్న తర్వాత బెల్లం ఇప్పుడు ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒకటేసారి నేను మిక్సీ వేస్తున్నానండి. మిక్సీ జార్ పెద్దది కదా, సరిపోతుంది. నేను తీసుకున్న క్వాంటిటీకి సరిపోతుంది. ఈ విధంగా బెల్లం వేసుకొని కొంచెం కొంచెం ఆపుకుంటూ మిక్సీ వేసుకోవాలి. ఒకేసారి వేసుకోవద్దండి. ఇలా ఆపుకుంటూ వేసుకోవటం వల్ల మినపప్పు బెల్లం అనేది మంచి కలుస్తుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇదంతా ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకొని మంచిగా ఒకసారి కలుపుకోవాలండి. ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూస్తున్న విధంగా మంచిగా కలుపుకోవాలి. ఈ జిగి బెల్లం వేయటం వల్ల మనకు చూడండి ఉండలు ఇప్పుడే కడితే వస్తుంది. నెయ్యి వేయకుండా ఉండలు కట్టుకోవచ్చండి. ఈ బెల్లం వేయటం వల్ల నెయ్యి తక్కువ పడుతుందండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మనం ఏ కప్పుతోటి అయితే మినపగుళ్ళు తీసుకున్నామో నెయ్యి కూడా అదే కప్పుతోటి తీసుకుంటున్నాను. హాఫ్ కప్పు నెయ్యి వేసుకోవాలండి. హాఫ్ కప్పు నెయ్యి కరెక్ట్గా సరిపోతుంది. ఒక కప్పు మినపగుళ్ళకి హాఫ్ కప్పు నెయ్యి కరెక్ట్ మెజర్మెంట్ అండి. నెయ్యి ఒక బౌల్లో తీసుకొని నెయ్యి కరిగించుకోవాలి. నెయ్యి కరిగించుకున్న తర్వాత కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి మొత్తం వేయొద్దండి, ఎందుకంటే మినపప్పుతో చేస్తున్నాం కదా, ఇవి జిగి జిగి ఉంటుంది కాబట్టి నెయ్యి అంతా ఒకేసారి పీల్చుకుంటుంది. ఇలా కొంచెం కొంచెం తీసుకొని నెయ్యి వేసుకొని ఉండల్లాగా కట్టుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూస్తున్న విధంగా ఉండలు కట్టుకుంటే సరిపోతుంది. సున్నుండలు అనేటివి సూపర్గా వచ్చాయండి. ఒక్కసారి ట్రై చేయండి. ఉండలు రెడీ అయిపోయాయి. ఇదే విధంగా మొత్తం ఉండలు కట్టేసుకుందాం. ఒక్కసారి ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నిత్యా నేచర్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నమస్తే.